Hi friends, welcome back to my channel Mohinimurali vlogs. ఈ వీడియోలో చిన్నపిల్లలకి బుట్ట హ్యాండ్స్ ఎలా కట్ చేసి స్టిచ్ చేసుకోవాలో చూద్దామండి. ముందుగా కటింగ్ అయితే చూద్దాము. దానికోసం లైనింగ్ని ఇలా 4 ఫోల్డింగ్స్ వేసి పెట్టుకోవాలండి. ఇలా నీట్గా అడ్జస్ట్ చేసి పెట్టుకున్నాక హ్యాండ్ హైట్ వచ్చి ఖర్చులతో పాటు 4 ఇంచెస్ అండి. బుట్ట కోసం 3 ఇంచెస్ ఎక్స్ట్రాగా మార్క్ చేసుకుంటున్నాను. ఇప్పుడు బుట్టకి ఫ్రిల్స్ పెట్టుకోవడానికి 5 ఇంచెస్ అయితే ఎక్స్ట్రాగా క్లాత్ మార్క్ చేసుకుంటున్నానండి. ఈ మార్కింగ్ దగ్గర నుంచి మనం ఒరిజినల్ హ్యాండ్ హైట్ అయితే మార్క్ చేసుకోవాలి 4 ఇంచెస్. ఇప్పుడు హ్యాండ్ లూస్ వచ్చి 3.5 ఇంచెస్ అండి. సేమ్ ఇదే 4 ఇంచెస్ని చంక దగ్గర మార్క్ చేసుకొని చంక డౌన్ కోసం 4లో సగం 2 ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నానండి. చంక లూస్ వచ్చి 5.5 ఇంచెస్. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఖర్చు కోసం ఎక్స్ట్రాగా ఒక 2 ఇంచెస్ మార్క్ చేసుకొని హ్యాండ్ షేప్లో మార్క్ చేసుకున్న దాన్ని డ్రా చేసుకోవాలండి. అలాగే ఈ బుట్ట కోసం ఎక్స్ట్రాగా మార్క్ చేసుకున్న దాన్ని కూడా హ్యాండ్ షేప్కి తగినట్టు మార్క్ చేసుకొని హ్యాండ్లో కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దీన్ని కట్ చేసుకోవాలండి. ఇప్పుడు హ్యాండ్కి ఫ్రిల్స్ పెట్టుకోవడానికి 5 ఇంచెస్ వదులుకున్న దగ్గర ఒక టక్స్ పెట్టుకోవాలి. అలాగే మిడిల్లో ఒక టక్స్ పెట్టుకోవాలి. కింది వైపు కూడా ఒక టక్స్ అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు ఇది 4 ఫోల్డింగ్స్ పైన ఉంది కాబట్టి ఇలాగా మిడిల్లో కట్ చేసి ఓపెన్ చేసుకొని సపరేట్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు కట్ చేసుకున్న లైనింగ్ని మెయిన్ పీస్ పైన పెట్టి కొంచెం ఎక్స్ట్రాగా క్లాత్ వదిలి కట్ చేసుకుంటున్నానండి. మనం కుట్టిన తర్వాత ఆ ఎక్స్ట్రా పీస్ మొత్తం కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ అయితే మెయిన్ పీస్ రైట్ సైడు లైనింగ్ని పెట్టి ఒక హాఫ్ ఇంచ్ వెడల్పుతో ఒక కుట్టు వేసుకుంటూ రావాలండి కింది వైపు. ఇలా కుట్టుకుంటూ వచ్చిన తర్వాత లైనింగ్ని వెనక్కి తిప్పి నీట్గా అడ్జస్ట్ చేసుకొని మెయిన్ పీస్ పైన పైకుట్టు అనేది వేసుకుంటూ రావాలండి. లైనింగు పై వైపుకి కనబడకుండా మెయిన్ పీస్ పైన పైకుట్టు అనేది వేసుకోవాలి. ఇలా కుట్టుకున్న తర్వాత వెనక్కి తిప్పి మెయిన్ పీస్కి లైనింగ్ని జాయింట్ చేసుకోవాలండి. ఇలా జాయింట్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రాగా ఉన్న మెయిన్ పీస్ మొత్తం కట్ చేసుకోవాలి.
ఇప్పుడు హ్యాండ్ని ఇలా మిడిల్లోకి ఫోల్డ్ చేసి ఫ్రిల్స్ పెట్టుకోవడానికి వదిలిన 5 ఇంచెస్ దగ్గర ఇలా మెయిన్ పీస్ పైన మార్కింగ్ అనేది వేసుకోవాలండి. ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత ఫ్రిల్స్ పెట్టుకోవడానికి ఒక హాఫ్ ఇంచు పైకి ఇలా ఒక మార్కింగ్ చేసుకొని అక్కడి నుంచి ఫ్రిల్స్ పెట్టుకుంటూ రావాలి. కింది వైపు మనం లేస్ పెట్టడానికి ఆ విధంగా పైకి కుడుతున్నానండి ఫ్రిల్స్. చిన్న చిన్న ఫ్రిల్స్ అనేటివి పెట్టుకుంటూ రావాలి. మనం ఎంతవరకు అయితే మార్కింగ్ చేసుకున్నామో అంతవరకు. ఇలా పూర్తిగా కింది వైపు ఫ్రిల్స్ అనేటివి పెట్టుకున్న తర్వాత పై వైపున కింది వైపు పెట్టిన ఫ్రిల్స్కి ఆపోజిట్గా వచ్చేలాగా పై వైపున ఫ్రిల్స్ అనేటివి పెట్టుకుంటూ రావాలి. ఫ్రిల్స్ ఎప్పుడు కూడా చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టుకుంటూ రావాలండి. చిన్నపిల్లలకి పట్టు లంగాలకు కానీ లాంగ్ ఫ్రాక్లకు కానీ ఈ బుట్ట హ్యాండ్స్ పెడితే చాలా అందంగా ఉంటారండి చూడ్డానికి. మీలో ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా కుట్టుకున్న తర్వాత ఈ హ్యాండ్కి లేస్ అనేది వేసుకోవాలండి. మనం ఒక హాఫ్ ఇంచు పైకి అయితే లేస్ని వేసుకోవాలి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి కమెంట్ చేయండి ఫ్రెండ్స్. లేస్ పైన డబల్ స్టిచ్ అనేది వేసుకోవాలండి. ఇలా కుట్టుకున్నట్లయితే చిన్నపిల్లలకి బుట్ట హ్యాండ్స్ చాలా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చండి. చూడండి ఎంత అందంగా వచ్చాయో. చిన్నపిల్లలకి వేస్తే చాలా అందంగా ఉంటుందండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి friends. Okay friends, bye friends.